ఇలా ఈ అన్ని కులాల గురించి మేము చాలాసార్లు చెప్పినాం. బీసీల గురించి చెప్పినాం, ముదిరాజుల గురించి చెప్పినాం, బీసీ ఏ గ్రూప్ అన్నారు, మున్నూరు కార్పొరేషన్ అన్నారు, ఎంబీసీ మంత్రిత్వ శాఖ అన్నారు. మరి మొత్తం 50 షాపులతో మండలానికి ఏదో బజార్ అన్నారు. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అన్ని కుల వృత్తులకు అన్ని రకాల ఇచ్చిర్రు. కానీ ఇలా ఏది అమలు కాలేదు. ఈరోజు గౌడనులకు ముఖ్యంగా మీరు చూడండి, ఏ కుల వృత్తిలో కూడా చచ్చిపోరు, వృత్తి చేసుకుని చచ్చిపోరు. ఈ 2 సంవత్సరాల్లోనే దాదాపు ఒక 200 పైన, ఎంత ఉందో నెంబర్ అంత, 200 300 పైన, 300 మంది పైన చనిపోయారంటే ఇంత ప్రమాదమైన వృత్తి బతుకుతున్నటువంటి వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేరంటే చనిపోయినటువంటి కార్మికులకు ఇచ్చే బకాయి ఇవ్వలేదు ఇప్పటివరకు. దాదాపు 12 కోట్ల బకాయి ఉంది. ఎక్స్గ్రేషియా చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు, ప్రతి మరణానికి ఒక 5 లక్షలు. 50,000 ఉండేది, మేము 5 లక్షలు చేసినాం, వీళ్ళు 10 లక్షలు చేస్తామన్నారు. 10 లక్షలు చేస్తామన్నా 10 లక్షలు చేయలేదు, ఉన్న 5 లక్షలు కూడా ఇవ్వలేదు. 12 కోట్ల రూపాయలు బాకీ ఉందంటే ఎంతమంది చనిపోయాడో లెక్కేసుకొని. ఇక ఇంత ప్రమాదమైన వృత్తి దీని నుంచి బయటేయాలి, వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఈ హామీలు కూడా నెరవేర్చలేదు.